ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కడప అవధూతేంద్రులు ద్వితీయ భాగము. అవధూతేంద్రులు దీన్ సాహెబ్ కాకా హోటల్లో మిరపకాయ బజ్జీలు, ఒట్టి మిరపకాయలు రుచిగా తినేవారు. కుతకుత ఉడికిపోయే షార్బా గిన్నె ఎత్తి నీళ్ల వల తాగేవారు. పెనంపై కాలే చపాతీ చేతితో ఎత్తి అట్లాగే తీసుకుంటూ పోయేవారు. ఇతరుల కోసం ఉంచిన ఉపాహారాలు ఎంగిలి చేసి తినగా మిగిలినవి చల్లి అందరూ తినే ప్రదేశం నానా కంగాళీ చేసి ఓర్పును పరీక్షించేవారు. జనులు సహించకపోయినా ఆదరించే దీనాసాహెబ్, తండ్రిగా భావించే లక్ష్మణయ్యర్, చుట్టలు సిగరెట్లు భక్తితో సమర్పించే హోటలు కొండయ్య స్వామి పరీక్షలకు తట్టుకొని నిలిచిన గీటురాళ్ళు. అందుకే బుగ్గవంక వరదల్లో కొట్టుకొని పోకుండా దీనుసాహెబ్ సంపదను స్వామి కాపాడినారు. పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు ఒక సంధ్యా సమయాన తనకు చేయిరిస్తున్న దీన్ సాహెబ్ చెక్కిలిపై చేయి వేసి హో అంటూ హోటల్ బయటకు తోసినారు. సాహెబ్కు అర్థం కాలేదు. బయటకు వచ్చి చూస్తే బుగ్గవంక పొంగి రావటం కనపడింది. ఒక్క పరుగున గల్లా పెట్టే ముఖ్యమైన సరుకులు నడుము బట్టి నీటిలో దాట వేసుకున్నాడు దీన్ సాహెబ్. స్వామి కంఠదగ్రంగా నీటిలో నిలిచియే ఉన్నారు. ఒకనాటి వేకోజామున అదే హోటల్ ముందు చుట్టదాగుతూ కూర్చున్న స్వామి హఠాత్తుగా లేచిపోయి వంటశాలలో మరిగే పాలపాత్రను కాలితో దొల్లిచ్చినారు. ఇరవై సేర్ల పాలు నేలపాలైపోయినాయి. కాఫీ టీల కోసం వచ్చిన వాళ్ళు పిచ్చివాడిని నెత్తికెక్కిస్తున్నందుకు సాహెబ్ను తోలనాడినారు. సాహెబ్ పాలపాత్ర లేవనెత్తి చూస్తే అందులో ఎప్పుడో పడి సరిపోయిన పందికొక్కు కనపడింది. తొందరపడి తూలనాడిన వాళ్ల నోళ్లు మూతపడ్డాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది బుగ్గవంక వరదలు స్వామికి మోకాలి బంటి మాత్రమే. అవధూతేంద్రులకు చాలా కాలం పరిచర్య పరిచర్య చేసిన భక్తుల్లో పోలు సుబ్బారెడ్డి ఒకడు. సుబ్బారెడ్డి మనసులోని కోరికను పసిగట్టిన స్వామి అతని రొమ్ముపై తట్టినారు. వెంటనే అతని నాలుక వెనుతిరిగి ఊర్ధ్వకుహరంలోనికి చొచ్చుకుపోయింది. అతనికి ఖేచరీ విద్య కరతలామలకమైంది. శారీరక హింస కోర్చి ఎంతో కాలం సాధన చేయవలసిన ఈ విద్య స్వామి కరస్పర్శ చేత క్షణకాలంలో సాధ్యమైపోయింది.
ఇంకోసారి సుబ్బారెడ్డి స్వామి సన్నిధిలో ఉండగా తన సూక్ష్మ శరీరం కనపడింది. ఎంతో తపస్సంపన్నులైన వారికి మాత్రమే అది సాధ్యం. అవధూతేంద్రుల కాలగమనం పలువురికి అనుభవం. బస్సు ప్రయాణం చేసేవారికి తమకంటే ముందుగానే ఆయా ఊళ్ళల్లో కనపడి తిరిగి వారు తమ స్వస్థానాలకు చేరే వరకు అక్కడ దర్శనమిచ్చేవారు. వాయువేగం, మనోవేగం మహనీయుల సంకల్పం తరువాతవే. పాత బస్టాండ్ వద్ద కూర్చున్న స్వామికి కదిరి బస్సుపైకి సామాన్లు లెక్కిస్తున్న దస్తగిరి సాహెబ్ కాలు తగిలింది. స్వామి కోపంతో పోనీ అమ్మ అంటూ దూరం జరిగిపోయినారు. డ్రైవర్ సాహెబ్ క్షమాపణకు చెప్పి నమస్కరించి బస్సు ఎక్కి గిద్దలూరు ప్రయాణమైపోయినాడు. నలభై ఐదు కిలోమీటర్లు పోయిన తర్వాత వనిపెంట దాటిపోతుండగా స్వామి తమకంటే ముందు నడిచిపోవటం గమనించి తన కన్నులను నమ్మలేక బస్సు ఆపి స్వామిని ఎక్కమన్నాడు. స్వామి నిరాకరించి సాగిపోయినారు. బస్సు చాలా దూరం పోయి మల్లేపల్లి చేరి ప్రయాణికులను దింపి కడపకు తిరుగు ప్రయాణమైంది. స్వామి మల్లేపల్లి దర్గా వద్ద తారసపడ్డారు. బస్సు కడప చేరింది. దస్తగిరి సాహెబ్ తన ఈ అనుభవాన్ని దీన్ సాహెబ్కు చెప్పడానికి కాకా హోటల్కు పోతే స్వామి అక్కడే నిల్చొనున్నారు. దీన్ సాహెబ్ స్వామికి చుట్ట వెలిగిస్తున్న చూచి దస్తగిరి నిశ్చేష్టుడైనాడు. స్వామి ఒకేసారి పలు తావుల్లో కనపడే ఈ అనుభవాలు సర్వశ్రీ తిరిపెం డిఎస్పి, కుప్పుస్వామి బీడీఓ, గుంటి లక్ష్మణరావు కానిస్టేబుల్కు కలిగాయి. అవధూతేంద్రుల మహిమలు తొట్టతొలుత గ్రహించిన వాడు Kadapa one town S I I P Ramaiah. రాత్రి గస్తీకి బలగంతో బయలుదేరిన రామయ్యకు పోలీస్ స్టేషన్ మెట్ల వద్ద దిగంబరంగా పడుకున్న బిచ్చగాని వలె స్వామి దర్శనమైంది. అపశకునంగా భావించి లోపలికి తిరిగిపోయి కాసేపటికి మరలా బయలుదేరినాడు. దిగంబరి అట్లాగే అడ్డంగా పడుకుని ఉన్నాడు. విధి నిర్వహణలో వెనుక ముందాటం ఇష్టం లేని రామయ్య తానై వైదొలిగి కడపకు నైరుతిగా నేరజాతుల వారుండే మరియాపురం పోతుండగా బుగ్గవంక మోకాలు బంటి ప్రవహిస్తున్నది. అది దాటుతుండగా కంఠం వరకు నీటిలో వెలుగులు చిమ్ముతున్న స్వామిని టార్చిలైటు వెలుగులో చూచి అతడే ఇతడా అనే శంకతో వెంటనే వెనుదిరిగి మరలా పోలీస్ స్టేషన్ చేరినాడు. దిగంబరయోగి ఎప్పటి వలె మెట్లపై పడుకునే ఉన్నాడు. ఒకేసారి రెండు చోట్ల దర్శనమిచ్చిన అతడు మహాయోగి, కామరూపుడు, కామగామి అని రామయ్య గుర్తించినాడు.
నాటి నుండి ఎస్ఐ స్వామికి భక్తుడైనాడు. ఒకసారి రామయ్య తలుపు వేసుకొని పడుకుంటే అర్ధరాత్రి అవధూతేంద్రుడు లోపల ప్రవేశించి రామయ్యను తట్టి లేపి, మీ మేనమామకు బాగాలేదు, తక్షణం బయలుదేరి ద్రోణాచలం వెళ్ళు అని ఆజ్ఞాపించారు. రామయ్య ట్యాక్సీలో ద్రోణాచలం చేరేసరికి స్వామి అక్కడ ఆయన మేనమామకు చికిత్స చేస్తూ దర్శనమిచ్చారు. స్వామికి రామయ్య పూలదండ తెప్పించేలోగా అదృశ్యులైపోయినారు. తన భక్తుని ఆపత్సమయంలో ఆదుకున్న కారుణ్యమూర్తి కడప అవధూతేంద్రుడు. మొండి భక్తుల సహనశక్తిని స్వామి పరీక్షించేవారు. వారేమైనా తినిపించటానికి వస్తే బూతులు తిట్టేవారు, కొట్టేవారు. స్వామి పరీక్షకు తట్టుకోలేక తిరిగిపోయిన వారి గతి అంతే. తట్టుకుంటే మాత్రం ధారాపాతంగా అనుగ్రహం వర్షించేవారు. స్వామిని అర్థం చేసుకున్నామనుకునేవారు కూడా ఇట్టి పరీక్షలకు చికాకు పడేవారు, తరువాత పశ్చాత్తాపపడేవారు. అందుకే అన్నారు, అందరూ సాధారణులైతే అవధూతలు అసాధారణులు అని. నిజమైన భక్తురాండ్ర చెంత అవధూతేంద్రులు పసిబిడ్డ గారాబం చేసేవారు. స్వామి చెర్లోపల్లిలో ఉండిన దినాల్లో మోపూరి చెన్నారెడ్డి భార్య రాములమ్మదే ఆతిథ్యం. ఆమె చేసిచ్చిన జొన్న రొట్టెలు నెల దినాలు తిని స్వామి ఆమె ఇంటనే ఎక్కువ సమయం గడిపినారు. ఒకనాడు ఆమె ఉప్మా చేసి పెడితే స్వామి తిననంటూ గోడకు చేరగిలబడ్డారు. రాములమ్మ చాలాసేపు బతిమాలి స్వామికి ఉప్మా తినిపించింది. ఆమె స్వామికి చాలా శుశ్రూష చేసింది. అయినా ఆమెను కూడా స్వామి పరీక్షించేవారు. స్వామి నీరు పుక్కిలించి ఆమె ముఖంపై ఉమిసినారు. అది స్వామి అనుగ్రహవర్షంగా భావించింది ఆమె. స్వామి ఇటు చెర్లోపల్లెలోనూ అటు కడపలోనూ ఏకకాలంలో నివసించారు. అవధూతేంద్రులకు అనుదినం పొగాకు చుట్టలిచ్చే పాల వ్యాపారి వాసుదేవరెడ్డికి విధి వికటించి పేదరికం ప్రాప్తించింది. ఆస్తులన్నీ పోయాయి. ఒకనాడు యథాప్రకారం వచ్చి రెడ్డి తన కష్టాలు చెప్పుకుంటుంటే స్వామి అనుకోని విధంగా అతని చేతిలో ఒక పొగాకు చుట్ట పెట్టినారు. రెడ్డి ఆ చుట్టను మహాప్రసాదంగా ఇంట్లో భద్రపరుచుకున్నాడు. చుట్ట ఇల్లు చేరినప్పటి నుండి రెడ్డికి దశ తిరిగింది. క్రమంగా పూర్వం కంటే ఐశ్వర్యవంతుడైనాడు. ఆ చుట్ట ఇప్పటికీ రెడ్డి ఇంట్లో లక్ష్మీ కటాక్షంగా నిలిచి ఉంది. కడప తాలూకా ఆఫీస్ దఫేదారు కుంభగిరి కృష్ణప్ప అప్పుడప్పుడు స్వామికి చుట్టలిచ్చే భక్తుడు. అతనికి హృదయస్థానంలో ఏదో అవరోధం, దగ్గితే రక్తం పడేది. స్వామి తాగిపారవేసిన చుట్టముక్కలు ఏరుకొని ప్రసాదంగా కృష్ణప్ప తాగనారంభించాడు. పొగ తాగితే ఎక్కువ కాలం పోవలసిన హృద్రోగం తత్ఫలితంగా పూర్తిగా నయమైపోయింది.
ఆంధ్రజ్యోతి ఏజెంటు భూసం సుబ్బన్నకు ఎడమచేయి సరుపుతూ బాధ పెట్టేది. ఏ మందులు అతనికి పనిచేయలేదు. స్వామికి శరణాగతుడై చుట్టైపోతే రేపు రాపో అన్నారు. మరునాడు పోతే పో మళ్ళీ రాపో అన్నారు. మూడవ నాడు పోతే పోనీ అమ్మ సోళ్ళ అంటూ భుజానికి కంఠానికి మధ్యన ఈడ్చి కొట్టినారు. దిమ్మ తిరిగి పడిపోయిన సుబ్బన్నకు ఆ క్షణం నుండి చెయ్యి తిప్పులేదు. హరిజనుడు రోసయ్య కళ్ళు దాగిపోతూ త్రోవలో ఎదురుపడ్డ అవధూతేంద్రులకు నమస్కరించినాడు. స్వామి అతని చొక్కా పట్టి లాగి చేతులు చాచి ఆరు వేళ్లు చూపి పో అన్నారు. ఆనాటి నుండి రోసయ్య చొక్కా ధరిస్తే కుచ్చుకున్నట్లయ్యేది. క్రమంగా తాగుడు మాని సత్ప్రవర్తన అలవర్చుకున్నాడు. స్వామి స్పర్శతో అతనికి సాత్విక గుణం అలవడింది. బట్టల కొట్టులో పనిచేసే సుబ్బరాయుడు స్వామి భక్తుడు. కోర్టు వ్యాజ్యంతో కష్టపడుతూ మనస్సులోనే పరిష్కారం కోరుతూ స్వామిని దర్శించి నమస్కరించినాడు. స్వామి అతని వీపుపై కాలితో ఒక్క తన్నుదన్ని తోసివేసినారు. దెబ్బ తగలకపోగా అతడు ఆ కోర్టు వ్యాజ్యం గెలిచాడు. మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యుల భార్య కవయిత్రి కనకమ్మ స్వామికి చిత్రాన్నం వండుకొని పోయింది. జూనియర్ కాలేజీ వద్ద నిలిచిన స్వామి పిడికెడు చిత్రాన్నం తిని ఇట్లా పో అని వేరొక మార్గం చూపినారు. ఆమెకు అర్థం కాక వచ్చిన దారినే పోబోతుంటే స్వామి కోపంతో ఆమె మెడపట్టి తాము నిర్దేశించిన మార్గానికి నెట్టివేసినారు. ఆమె అట్లాగే పోయి బతికింది. ఆమె పోదల్చిన బాటలో అదే సమయాన బస్సు ప్రమాదం జరిగింది. స్వామి ఆమె గండం తప్పించినారన్నమాట. అవసరమైతే స్వామి శిష్టరక్షణకు దుష్ట శిక్షణకు బలప్రయోగం కూడా చేసేవారు. స్వామి పాత బస్టాండ్ వద్ద ధ్యానంలో ఉండగా సమీపంలో కూర్చున్న యువతి తువ్వపల్లి లక్ష్మీనరసమ్మపై ఒక తాగుబోతు అత్యాచారానికి పాల్పడబోయాడు. ఆమె స్వామిని ప్రార్థించింది. స్వామి లేచిపోయి తాగుబోతుకు దేహశుద్ధి చేసి ఆమెకు రక్షణ ఊరట కల్పించినారు. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.